ఓం ఓం ఆకర్షే పవిత్రే వశిష్ఠే కుక్షే విఘ్నేశ్వర విశ్వాంత ధానోదికిణ శంకరాం సమర్పయామి. ఓం
తీసుకొని స్వాహ అనుకుంటా వేస్తున్నాను. సరే, పక్కన పెట్టేసండి. అమ్మ, మీరు అది తీసుకొని ఫస్ట్ నోము పొడి తీసుకోండి. సరే, నోము పొడి స్వాహ. మూడు వేలు పని చేయాలి. స్వాహ. అగ్ని భార్య పేరు స్వాహ. స్వాహ అంటే స్వీకరిస్తుంది, లేకపోతే మీరు చేసిన పూజ వృధా అయిపోతుంది. స్వాహ అన్నప్పుడు కంపల్సరీ స్వాహ అనుకుంటా వేయాలి. ఎక్కువ కూడా వేయకండి, మళ్ళీ లోపల రూపం అయిపోతుంది మళ్ళీ. కొన్ని కొన్ని వేసుకున్నాడు సార్. చూసుకుంటా వేయండి. కట్టెలు మీరు కూడా వేసుకోండి సార్. అక్కడ కొన్ని కొన్ని అనుకుంటే వాళ్ళు కూడా వేసుకుంటారు.
మంచిగా పెట్టుండండి. కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా.
స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః స్వాహా.
శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు, పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. సులభం నీ సేవ, సిరులకు అది త్రోవ. సులభం నీ సేవ, సిరులకు అది త్రోవ. చవితికి నీ పూజ ఘనమో గణరాజ. జై గణనాథ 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 గణనాథ. జై శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. జై జై. పార్వతి మలచిన పసిడి దేవరా, పశుపతి నిలిపిన సిరుల దొర. పార్వతి మలచిన పసిడి దేవరా, పశుపతి నిలిపిన సిరుల దొర. కైలాసంలో యువరాజా, కైవల్యమిచ్చే సురభూజ. కైలాసంలో యువరాజా, కైవల్యమిచ్చే సురభూజ. ఎలుకపై ఊరేగే ఏలికవో సామి, అరరరరర, ఎలుకపై ఊరేగే ఏలికవో సామి, ఎరుకను కలిగించే హృదయాంతర్యామి. జై గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. జై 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 మహాగణపతి మహాగణపతి గణనాథ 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 గణనాథ. జై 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 గణనాథ గణనాథ గణనాథ. గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. చేతులార సేవ చేతు గణనాథ, నిన్ను చిత్తమార మొక్కుకుందు గణనాథ. గణనాథ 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 గణనాథ. శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. ఆకులలములే నీకు పూజలు, బియ్యపుండ్రాళ్లే నైవేద్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. పాలవెల్లిలో నిండు కొలువులు, గరిక పరకలే కైంకర్యాలు. సులభం నీ సేవ, సిరులకు అది త్రోవ. సులభం నీ సేవ, సిరులకు అది త్రోవ. చవితికి నీ పూజ ఘనమో గణరాజ. జై గణనాథ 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 గణనాథ.
జై శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. జై జై శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ. పార్వతి మలచిన పసిడి దేవరా, పశుపతి నిలిపిన సిరుల దొర. పార్వతి మలచిన పసిడి దేవరా, పశుపతి నిలిపిన సిరుల దొర. కైలాసంలో యువరాజా, కైవల్యమిచ్చే సురభూజ. కైలాసంలో యువరాజా, కైవల్యమిచ్చే సురభూజ. ఎలుకపై ఊరేగే ఏలికవో సామి. అరెరెరెరె, ఎలుకపై ఊరేగే ఏలిక.
మేరు సంఘం ఆధ్వర్యంలో గత 27 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరంకు మించి ఇంకో సంవత్సరంగా అతి వైభవంగా, అంగరంగ వైభవంగా గణపతి వేడుకలు నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కుల బంధువులందరూ ఎక్కువ మొత్తంలో ప్రేమాభిమానాలతో ఆదరించి ఈ గణపతి ఉత్సవాలను విజయవంతం చేస్తున్నారు. అందుకు పట్టణ మేరు కమిటీ తరఫున ప్రతి మేరు కుల బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇందులో ఈసారి ఈ ప్రతి సంవత్సరము ఈ 108 నైవేద్యాలతో ఈ పట్టణముల్ని అన్ని గణపతులను మించి ఆకర్షితంగా 108 నైవేద్యాలతో అంగరంగ వైభవంగా పూజలు నిర్వహిస్తున్నాము. ఇది మా మేరు సంఘం యొక్క గొప్పతనంగా మేము చెప్పుకుంటూ ఇంకా ముందు కూడా ఇటువంటి గణపతి ఉత్సవాలు జరుపుతామని, ఇదే విధంగా కుల సభ్యులందరూ ప్రేమాభిమానాలు, ఆదరాభిమానాలు అందించి మాకు సహకరిస్తారని కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మేరు సంఘం ఆర్మూర్ ఆధ్వర్యంలో 27 సంవత్సరాలుగా గణపతి ఉత్సవాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరంతో 27వ సంవత్సరం. ఈ సందర్భంగా ఈరోజు 10 గంటలకు యజ్ఞం, మహాయజ్ఞం, తర్వాత 1 గంటకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరినీ కూడా ముఖ్యమైనటువంటి బాధ్యుల్ని సన్మానించడం అనేటువంటి కోసం జరిగింది. ఈ సందర్భంగా మేరుకుల బంధువులు అధిక సంఖ్యలో వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అనేటువంటి జరిగింది.
ఈరోజు 27వ
గట్టిగా.
ఈరోజు గణేష్ ఉత్సవాలు ఘనంగా 27వ వార్షికోత్సవము జరుపుకుంటున్నాము. కావున 108 నైవేద్యాలు ఆర్మూర్లో మా ఒక్క చోటనే ఇంత వైభవంగా జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఇంత ఆదరిస్తున్నారంటే మా ఉత్సవాలు ఎంత ఘనంగా ఉన్నాయో పబ్లిక్లలో కూడా చాలా పారకపోతుంది. కాబట్టి మా కుల బంధువులు అందరూ మాకు ఎక్కడ పోయినా చాలా పెద్దగా సహకరిస్తున్నారు. వాళ్ళ తోచిన కాడికి కాక ఇంకా ఎక్కువగా మా పనులు చూసి ఎక్కువగా సహకరించి మమ్మల్ని ఇంత విజయవంతంగా చేసిన ప్రతి ఒక్క అభినందనలు. మా కుల బంధువులందరికీ మా యొక్క ధన్యవాదాలు. జై.